జనరల్లీ హెల్త్ పరంగా మనం గమనించుకుంటే రాత్రి ఏదైతే నిద్రపోతామో అది కరెక్ట్గా ఉంటే around eight to nine hours in a normal healthy adult life మనకి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఎంత నిద్రపోయినా కానీ అవి అనర్థాలకే దారితీస్తుంది కానీ పెద్ద బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉండవు. అయితే ఇక్కడ మన టాపిక్ మధ్యాహ్నం నిద్రపోవడం. మధ్యాహ్నం నిద్రపోవడం అనేది జనరల్లీ not recommended. దీని కారణంగా స్లీప్ డిస్రప్షన్ అనేది వస్తుందని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. మరి అయితే ఇక్కడ ఒక క్లాజ్ ఏంటంటే, ఎవరికైతే నిద్రపోవాల్సిన అవసరం ఉంటుందో వీళ్ళకి పవర్ నాప్ అనేది ఒకటి డివైస్ చేశారు. ఈ పవర్ నాప్ అనేది ఏంటంటే అరౌండ్ టెన్ నుంచి ట్వంటీ మినిట్సే నిద్రపోవడం. గంటల కొద్దీ నిద్రపోయడం వల్ల మనకి బాడీ మీద అనర్థాలే జరుగుతాయి కానీ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో ఆ పవర్ నాప్ అనేది టెన్ టు ట్వంటీ మినిట్స్ మనం క్యాలిక్యులేటెడ్గా చేసిన దానివల్ల మీకు ఏదైతే మెంటల్ ఎగ్జాషన్ ఉంటుందో, ఏదైతే required amount of break for brain అవసరమో అది దొరుకుతుంది. ఇంతకన్నా ఎక్కువగా దాని మీద బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అయితే లేవు కాబట్టి మధ్యాహ్నం నిద్రపోవడం కరెక్ట్ కాదు. తర్వాత జనరల్గా ఈ మధ్యాహ్నం నిద్రపోవడం మనకున్న అలవాటు ఏంటంటే తినిన తర్వాత పడుకుంటాం. In general recommendation after meal ఎప్పుడైనా కానీ, అది ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, వెంటనే పడుకోవడం అనేది కరెక్ట్ కాదు. దాని కారణంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, పర్టికులర్గా ఊబకాయానికి దారితీయడం, ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారో వీళ్ళల్లో షుగర్ లెవెల్ స్పైక్స్ ఎక్కువగా ఉండడం గమనించడం జరిగింది. కాబట్టి general recommendation not to sleep in the afternoon. Afternoon పడుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉండవు, అందుకోసం అది అవాయిడ్ చేయండి.